సార్ గత నెల రోజుల నుంచి ఫోన్ చేస్తుండే, ఈ షాప్కి వచ్చింది, ఆ షాప్కి వచ్చింది, రోజు లైన్ నిలబడుతున్నాము, రాలే. ఈ రోజుకి ఏవో సార్ ఫోన్ చేసి అన్ని షాపులకు ఇచ్చినాము, ఏ లైన్ లేదు అని చెప్పారు. ఆగ్రా పోయినాము, ఆడ 20 టోకన్లు ఇవ్వలే. సాయిదల్లోకి వచ్చినాము, ఈడ 20 టోకన్లు ఇస్తలేడు. చెన్నారెడ్డి దాల్లోకి వచ్చినాము, ఆడ 20 టోకన్లు ఇస్తలేడు. నేను నాకు 8 ఎకరాలు నాటేసిన, నిన్న ఆధార్ కార్డు కొట్టినా నాకు ఒక్క సంచి రాలే ఇప్పటికీ. వాళ్ళు బ్లాక్లు అమ్ముకుంటారు. మొత్తానికి 3000 సంచులు వచ్చినాయి. 3000 సంచులకు 300 సంచులకు పంచలేకపోతున్నారు. మా ఆవేదన ఏంటంటే ప్రతి రైతుకు రెండు సంచులు ఇచ్చినా మా పని మేము చేసుకుంటాం.
ఐదు షాపులకు ఏవో సార్ వచ్చిందని పొద్దున ఫోన్ చేసి, నిన్న ఫోన్ చేసినాం, నిన్న సాయంత్రం ఫోన్ చేస్తే ఏవో సార్ మళ్ళా పొద్దున రెస్పాన్స్ లేదు మాకు. 4 గంటలకు వచ్చి లైన్ పెడితే ఒక్క టోకన్ అన్న సక్కయిస్తలేరు. వీళ్ళు తీసుకొచ్చి రైతులను ఈడ చెట్ల ముంగట లేవెట్టుడు, ఈ ఇబ్బందులు పెట్టుడు. ఈ వారం 10 రోజులకు తిరిగి కూడా ఒక బస్తా దొరికింది నాకు, ఒక్క బస్తా దొరికింది. నేను ఒక 5 ఎకరాలు వేసిన, 5 ఎకరాలకు ఒక బస్తా తగిలితే ఏమవుతుంది? ఏడికెళ్ళి వస్తాయి? ఈ దొంగలకు అప్పచెప్పుడు, ఇదే అప్పచెప్పుడు ఆడ మార్కెట్లో పెడితే ఇదే లైన్ కాడ మంచిగా ఏవో వచ్చి రాస్తుంటే మేము మనిషికి రెండు సంచులు ఒక సంచి ఇస్తే ఈ ఇబ్బందుల పాలయ్యే అవసరం లేకుండా రైతులతో మాకు ఇదేం బాధ? ఈ రైతులకు రోడ్డు మీద తీసుకొచ్చుడు ఏం బాధ ఇది? ఏం ఇబ్బంది పడుతున్నాం మేము? ఏం 4 గంటల నుంచి లైన్ కట్టుడా? 4 గంటలకు, 3 గంటలకు, 2 గంటలకు వచ్చుడు. మేము పెడితే కూడా ఒకటి రెస్పాన్స్ ఉండదు. ఈ బ్లాకులు అమ్ముకుంటు వీళ్ళు, ఈ షాపులకు ఇస్తే బ్లాకులు అమ్ముకుంటు ఈ దొంగలు, ఈ దొంగలకు అప్పచెప్పిన దొంగల రాజ్యం అవుతుంది ఇది మళ్ళా. అదే మార్కెట్లో పెట్టి రైతుకు రెండు చొప్పున, మూడు చొప్పున ఎవరు వచ్చి పంచమను, మేము లేస్తాం ఆడికెళ్ళి, ఈ రోడ్డు మీకు లేస్తాము. ఇది కాకపోతే ఇంకా రాను రాను ఉధృతం చేస్తాము. ఇప్పుడు ఇంకా గంట సేపు ఉంటే ఇంకా ఉధృతం చేస్తాము. ఈ రచ్చ మాత్రం బాగా అవుతుంది. దీన్ని మాత్రం మేము ఒప్పుకుంటాం కాదు.
రైతు తలుచుకునే రాజ్యం లేదు.
రైతు మాత్రం మేము ఊరుకుంటాం కాదు.
రైతు ఉసురు
ఖచ్చితంగా మాకు అలా రోడ్డు మీకు వీళ్ళు చట్టాలు వేసి ఒక్కొక్క ఏవో ఫోన్ చేస్తే రెస్పాండ్ ఉండదు. ఏవో సార్, సార్ ఏమైంది సార్ అంటే వస్తుంది రా, ఇగో ఈ షాప్లకు ఆ షాప్లకు అని చెప్తారు. ఏ షాప్లకు వచ్చినా ఆడు ఉన్నాయి. ఈ దొంగలు సస్పెండ్ మన చక్కగా ఏం చేస్తారంటే వాళ్ళకి చిట్టి ఇస్తారు, వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళకు, వేరే వాడికి లేదు. మరి పరిస్థితి ఏంది? మేము ఏం చేసుకో, ఏం బుక్కేతానికి అడుగుతున్నాం మేము? ఏం మన ఏ యూరియా బుక్తానికి అడుగుతామా? మసాలా వదిలేసాం కాబట్టి టైం లేకపోతే ఏం చేస్తాం మేము? పిల్ల పోసే టైంకు రైతు అందించకపోయినాక ఏం చేస్తాం చెప్పు? మేము చేసేది చేయకెందుకు? ఒక రైతు అనేటాడు ట్రాక్టర్ దిగవడం ఇబ్బంది, ఓ గుజ్జు లేకుండా ఇబ్బంది, ఆడలేనికి ఉండాలి. ఎన్ని బాధలు పడతాం మేము? నాటు సంటి పిల్లలు చదివినట్టు సాగితే గొలుసు వచ్చి హార్వెస్టర్ కోసేదాకా మాకు ఇబ్బంది ఉంటుంది. ఇది మళ్ళా రోడ్డు మీద వచ్చుడు.